RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన వామాచారం పద్ధతిలో ఒక మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ వామాచారం పద్ధతిలో ఈ అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళ విధి విధానం కూడా చెప్తాను. ఎలా ఆరాధిస్తే అమ్మవారు ప్రసన్నమవుతుంది, వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ఈ ఉచ్చిష్ట చాండాలి అమ్మవారిని మీరు ఆరాధించినట్లయితే మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ ఉచ్చిష్ట చాండాలి అమ్మవారిని మంత్రాన్ని ఆరాధించడము పద్ధతిగా వామాచారంలో చేయాలి. ఈ వామాచారంలో ఈ అమ్మవారిని ఎలా చేయాలో కూడా చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు గృహస్థానంలోనే చేయాలి. ఎలాగని మీరు దీంట్లో ఆలోచన చెందకుండా ఈ మంత్రాన్ని ఎవరైతే 1 లక్ష జపం అయితే చేస్తారో వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ ఉచ్చిష్ట చాండాలి సుమూకి దేవి అమ్మవారు ప్రసన్నమవుతుంది. అంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ఎలాంటి కోరికలైనా నెరవేరుస్తుంది. అంటే మంచి కార్యక్రమంలో మంచి చేయడానికి కార్యక్రమంలో ఏదైనా ఈ అమ్మవారు సహాయపడుతుంది. ఈ అమ్మవారిని మీరు ఉచ్చిష్ట చాండాలి సుమూకి దేవి అమ్మవారిని ఆరాధిస్తే చాలా విశేషమైన విధి విధానంగా ఉంది. ఇది వామాచారంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ అమ్మవారిని కూడా మీరు ఎలా చేయాలంటే ఈ అమ్మవారిని కూడా ఎంగిలి పదార్థాలు నైవేద్యం పెట్టాలి. ఈ అమ్మవారికి ఎంగిలి నైవేద్యం అంటే మీరు ఏదైనా పండు అయినా ఏదైనా వామాచారంలో ఏదైనా అంటే ఎంగిలి చేస్తే వామాచారం అవుతుంది. మీరు ఏదైనా మీరు నైవేద్యం పెట్టండి, నైవేద్యం ఏదైనా పెట్టండి. ఈ నైవేద్యంలో కూడా మీరు తిన్నది ఎంగిలి చేతోని అన్నంలో పెరుగు కలిపిన తర్వాత మీరు ఎంగిలి చేసిన తర్వాత ఈ అన్నాన్ని నైవేద్యంగా అమ్మవారికి పెట్టాలి. పెట్టిన తర్వాత మీరు హోమం చేసినట్లయితే ఉన్నత పదవి, మీకు ఎలాంటి పదవి రాజకీయంలో ఎలాంటి పదవి కావాలన్నా ఆ పదవి చేకూరుతుంది. ఈ సుముఖి దేవి ఇస్తుంది. అలాగే తేనె తమలపాకులతోని మీరు ఈ ఎంగిలి అంటే మీరు కూడా ఎంగిలి చేసిన దాన్ని తేనె తమలపాకులతో హోమం చేస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుంది. ఈ సుముఖి దేవి వల్ల చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఎవరైతే ఈ సుముఖి దేవిని వామాచారం పద్ధతిలో అయితే చేస్తారో వాళ్ళకి ఈ దేవి ప్రసన్నం కలుగుతుంది. అంటే వీళ్ళకి ఏది కావాలన్నా కోరిక నెరవేరుస్తుంది. అంటే వాళ్ళకు మంచి భవిష్యత్తులో కానీ, వాళ్ళ కుటుంబాల్లో కానీ, వాళ్ళ పిల్లలకు కానీ, వాళ్ళకు అనుకున్నది ఏది కావాలన్నా ఈ అమ్మవారి అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. కానీ చాలా జాగ్రత్తగా ఈ అమ్మవారిని చేయడం చాలా విశేషమైన విధి విధానం ఉంది. ఈ ఉచ్చిష్ట చాండాలి వామాచారంలో చాలా పద్ధతిగా చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ లక్ష జపం చేయాలి. లక్ష జపం చేసిన తర్వాత ప్రతిరోజు నేను చెప్పిన ఎంగిలి పదార్థంతో మీరు హోమం చేస్తే చాలా విశేషమైన మీకు అనుకూలత మీకు అన్నీ కలిసి వస్తాయి. అలాగే మీరు ఏది చేసినా ఈ ఎంగిలి పదార్థంతోనే చేయాలి. అలాగే మీరు ప్రతిరోజు కూడా మీరు ఎంగిలి చేతోని అన్నం తినుకుంటేనే మీరు మధ్యాహ్నం మీరు భోజనం చేసే సమయంలో కూడా ఈ ఎంగిలి చేతోని మీరు 1 లక్ష జపం చేసినట్లయితే, మీరు తిన్నాక మీరు భోజనం చేశాక 1 లక్ష జపం చేస్తే మీకు అఖండ అంటే సిద్ధి, అంటే మీకు సిద్ధి కలుగుతుంది. అంటే మీకు ఏదైనా మీకు ఈ సుముఖి దేవి ప్రసన్నం వల్ల మీకు అనుగ్రహం వల్ల అన్నీ నెరవేరుతాయి. కానీ చాలా జాగ్రత్తగా చేయండి. వామాచారంలో ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే మనం ఎంగిలి చేస్తామో అదే వామాచారం. ఈ వామాచారం పద్ధతిలో మీరు చేసినట్లయితే అఖండ విజయాలు కలుగుతాయి. ఈ సుముఖి దేవి వల్ల ప్రసన్నం వల్ల అన్నీ మీ అంటే ఈ అమ్మవారి వల్ల మీకు లేనిదని కాదండి, మీకు అన్ని కోరికలు నెరవేరుతాయి. కానీ మంచి కార్యక్రమానికి మాత్రమే ఉపయోగించుకోండి ఈ సుముఖి దేవి అమ్మవారి ఉచ్చిష్ట చాండాలి సుముఖి దేవి అమ్మవారిని తాంత్రిక పద్ధతిలో వామాచారం పద్ధతిలో ఇవ్వడం జరిగింది. చాలా విశేషమైన ఫలితం వస్తుంది. ఈ మంత్రాన్ని రాత్రి సమయంలో మీరు చేస్తే చాలా విశేషమైన ఉత్తమ ఫలితం కలుగుతుంది. వామాచారం అంటేనే మీరు ఎంగిలి చేస్తాను ఏదైనా పెట్టవచ్చు నైవేద్యము. నేను చెప్పేది కూడా వినండి. మీరు మాంసం పెట్టినా పర్లేదు, మాంసం పెట్టచ్చు. మీరు అలాగే లిక్కర్ అంటే లిక్విడ్ ఏదైతుందో అది మీరు తీసుకొచ్చి పోసి అమ్మవారికి నైవేద్యం పెట్టినా చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది, తొందర సిద్ధి కలుగుతుంది. మీరు 40 రోజులన్న 40 రోజుల సాధనాన్ని మీరు చేసినట్లయితే ఈ 40 రోజుల్లోపే మీకు సిద్ధి కలుగుతుంది. మీకు ఎలాంటిది కావాలన్నా కోరిక నెరవేరుస్తుంది. ఈ సుముఖి దేవి ప్రసన్నం వల్ల వాళ్ళకి ప్రపంచంలో ఏది కావాలన్నా ఈ అమ్మవారు సహాయపడుతుంది అన్ని విధాల్లో. ఆ కుటుంబాల్లో పిల్లల భవిష్యత్తు గురించి కానీ, సంతానం విషయాల గురించి కానీ, ఎలాంటి రాజకీయ సంబంధించిన విషయాలు అయితే చాలా విశేషమైన ఫలితాన్ని చెప్పాను. మీరు అలా చేస్తే ఉన్నత పదవి మాత్రం మీకు కలిసి వస్తుందండి. మీరు ఎలాంటి పదవి రాజకీయంలో మాకు ఇలాంటి పదవి కావాలని మీరు అనుకొని చేయండి. మీకు అద్భుతంగా ఈ అమ్మవారు సుముఖి దేవి అమ్మవారు ఉచ్చిష్ట చాండాల సుముఖి దేవి అమ్మవారు మీకు అద్భుతంగా మీకు ఆ పదవి మీకు చేకూరుస్తుంది. అలాగే నేను ఈరోజు చెప్పడం జరిగింది. నేను మూలమంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని మీరు శ్రద్ధగా రాసుకొని ఈ వామాచారం పద్ధతిలో మీరు ఈ తాంత్రిక పద్ధతిలో మీరు చేసినట్టయితే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ మంత్రాన్ని బయటికి అంటే బయటికి శబ్దం రాకుండా మానసిక పూజతో మీరు చేయాలి. చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ అమ్మవారి కూడా మీరు వస్త్రాలు ధరించేది ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఇలాంటి వస్త్రాలు ధరిస్తే చాలా ఇష్టమైన ఆమెకి, ఇలాంటివి ధరిస్తే మీకు చాలా విశేషమైన ఫలితం తొందరగా కలుగుతుంది. సుముఖి దేవి అమ్మవారి ఫోటో అవసరం లేదు. పూజ గదిలో మీరు దీపాన్ని పెట్టేసుకొని మీరు కూర్చోండి.
ఏది లేదు. మీరు దీపారాధన యథావిధిగా చేసుకొని, నేను చెప్పాను కదా, ఒక ప్రత్యేకంగా ఒక గది ఎంచుకోండి. ఆ గదిలో మాత్రమే వామాచారం నైవేద్యం పెట్టాలంటే ప్రత్యేక గదిలో పెట్టండి. అదే మాంసం చెప్పాను, అలాగే మాంసం రోజుకో విధంగా మాంసం పెట్టండి మీకు తోచినంత. లేదు మాకు అది వీలు కాలేదంటే నేను చెప్పాను, ఎంగిలి ఏదైతే చేస్తామో అదే వామాచారం. మీరు ఎంగిలితోని మీరు ఏది నైవేద్యం పెడితేనే అమ్మవారికి మీరు దక్షిణాచారంలో లేదండి, వామాచారంలో ఈ అమ్మవారికి ఎంగిలితో పెడితేనే చాలా శ్రేష్టమైంది. ఈ అమ్మవారికి చేస్తే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతుంది. ఈ సిద్ధి వల్ల, ఈ సాధన వల్ల సిద్ధి కలుగుతుంది. సిద్ధి కలిగిన తర్వాత మీరు ఎలాంటి కోరికలు కానీ మీరు ఎలాంటి సంకల్పం కానీ నెరవేరుతుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఓం ఉచ్చిష్ట చాండాల్ని సుమూకి దేవి మహాపిశాచిని హ్రీం ఠ ఠ ఠ. ఓం ఉచ్చిష్ట చాండాల్ని సుమూకి దేవి మహాపిశాచిని హ్రీం ఠ ఠ ఠ. ఓం ఉచ్చిష్ట చాండాల్ని సుమూకి దేవి మహాపిశాచిని హ్రీం ఠ ఠ ఠ. ఈ మంత్రాన్ని 1008 సార్లు మీరు ఎంత సాధన చేస్తే అంత ఫలితం వస్తుందండి. ఈ అమ్మవారిని చాలా అద్భుతమైన మీకు ఫలితాలు ఇచ్చే యోగ్యత ఉన్న అమ్మవారు ఈ సుముఖి దేవికు వామాచారంలో ఇవ్వడం జరిగింది. చాలా శ్రేష్టమైన మంత్రము ఇది. వామాచారంలో మీరు ఎంగిలితోనే మీరు చేయాలండి, ఎంగిలి పదార్థంతోనే మీరు చేయాలి. మీరు భోజనం చేసుకుంటూనే మంత్రం చేయాలి. మీరు ఆమె నైవేద్యం పెట్టేటప్పుడు పండ్లు కానీ ఏది కానీ మీరు నైవేద్యం పెడితే అది ఎంగిలి చేసిన తర్వాతనే పెట్టాలి. అలాగే మీరు అన్నంలో పెరుగు పోసి మీరు తిన్న తర్వాత అమ్మవారికి నైవేద్యం పెడితేనే ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇలాంటి సందేహాల గురించి కానీ మీకు అలాంటి ఆలోచన మీకు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.